నేడు పొలములో ఉండి రేపు పొయిలో వేయబడు అడవి గడ్డిని దేవుడీలాగు అలంకరించినయెడల, అల్ప విశ్వాసులారా, మీకు మరి ఎంతో నిశ్చయముగా వస్త్రములనిచ్చును. పరిశుద్ధ లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. నేడు పొలములో ఉండి రేపు పొయిలో వేయబడు అడవి గడ్డిని దేవుడీలాగు అలంకరించినయెడల, అల్ప విశ్వాసులారా, మీకు మరి ఎంతో నిశ్చయముగా వస్త్రములనిచ్చును. పరిశుద్ధ లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. నేడు పొలములో ఉండి రేపు పొయిలో వేయబడు అడవి గడ్డిని దేవుడీలాగు అలంకరించినయెడల, అల్ప విశ్వాసులారా, మీకు మరి ఎంతో నిశ్చయముగా వస్త్రములనిచ్చును. పరిశుద్ధ లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము.